హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఎనిమిది నెలలు దాటిన చిన్నారులకు కాలీఫ్లవర్ టమాటో కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. రైస్ కర్రీస్ పెట్టడం అలవాటు చేయాలండి. ఓన్లీ ఆఫ్టర్నూన్ టైంలో, లంచ్ టైంలో ఇలా పెట్టచ్చండి. వారు ఉగ్గు సెర్లాక్ మీదనే ఉంటారు, సో ఇలా అలవాటు చేయాలి. ఫ్లవర్ని తీసుకున్నానండి. ఫస్ట్గా ఈ పైనున్న ఫ్లవర్ వరకే తీసుకున్నాను, ఈ కాడ అనేది తీయలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా పైనున్న ఫ్లవరే తీసుకోవాలి. సన్నగా తరిగి తీసుకున్న తర్వాత ఒక చిన్న టమాటో, ఆనియన్స్, ఒక రెండు రెబ్బల కరివేపాకు ఇలా సన్నగా తరిగి తీసుకున్నానండి. ప్యాన్ పెట్టేసుకొని వన్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్కి బదులు బటర్ అయినా వేసుకోవచ్చండి. హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి అవి కొంచెం గోలిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. కరివేపాకు, ఒక రెండు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకుంటున్నానండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చిటికెడంత పసుపు, మనం సన్నగా తరిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఇందులోనే టమాటాను కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పైన వాటర్ పెట్టేసుకోవాలండి. ఇలా వాటర్ పెట్టడం వల్ల గ్రేవీ క్వాంటిటీ అనేది పెరుగుతూ ఉంటుంది కర్రీలో. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే చిటికెడంత కారం, వన్ ఇయర్ లోపు అయితే అవసరం లేదండి, వన్ ఇయర్ ప్లస్ అయితే కొంచెం కారం వేసుకోవాలి. ఇప్పుడు మనం పైన పెట్టిన వాటర్ ఉంది కదండి, అవి కొన్ని కొన్ని వేసుకుంటూ కొంచెం గ్రేవీ టైప్ లాగా పెట్టుకోవాలి. బేబీస్కి గ్రేవీ ఉండాలండి. ఫస్ట్ ఏ కర్రీ చేసినా వారికి గ్రేవీ ఉండేటట్టు చూసుకోండి. ఫస్ట్ కొంచెం పెప్పర్ పౌడర్, ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈ గ్రేవీ అనేది ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇలా ఇంట్లోనే కర్రీ చేసి మంచి రైస్తో పెట్టడం ద్వారా హెల్తీగా ఉంటారండి బేబీస్. వేడి వేడి అన్నాన్ని తీసుకొని మెత్తగా మ్యాష్ చేసి ఇందులో కర్రీ వేసి పెడితే తప్పకుండా బేబీస్ లైక్ చేస్తారండి. ఈ కర్రీ రైస్ వల్లనే బేబీస్ హెల్తీగా కూడా ఉంటారండి. ఉగ్గు సెర్లాగు అనేది ఎయిట్ మంత్స్ వరకు చిన్నారులకు ఇలా కర్రీస్ పెట్టడం ద్వారా హెల్తీగా కూడా ఉంటారండి. మీకు ఈ వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.